నెల్లూరు జిల్లా కలిగిరి మండలం నాగసముద్రం పంచాయతీ అంబటివారిపాలెం గ్రామంలో మాజీ ఎమ్మెల్యే బొల్లినేని వెంకటరామారావు ప్రజాదీవెన కార్యక్రమం జరిగింది. తెదేపా నాయకుడు వై రమణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇంటింటికి తిరిగి గ్రామంలో సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉత్తర కాలువపై 2 బ్రిడ్జీలు, అసంపూర్తి సిమెంటు రోడ్లు సమస్యలు తెలిపారు. ఈ సందర్భంగా తాను ఎమ్మెల్యేగా ఉండగా గ్రామాల్లో 2 కోట్ల నిధులతో సిమెంటు రోడ్లు నిర్మాణం, 30 లక్షల నిధులతో అంగన్వాడీ భవనం నిర్మించామన్నారు. రానున్నది టీడీపీ ప్రభుత్వమే అని గ్రామస్తులు తెలిపిన సమస్యలు పరిష్కరిస్తానని బొల్లినేని హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. టీడీపీ హయాంలో 3,500 కోట్లతో నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందన్నారు. కానీ జగన్ ముఖ్యమంత్రి అయ్యాక అభివృద్ధి శూన్యమన్నారు. ప్రజలు ఓట్లు వేసి గెలిపించిన ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖరరెడ్డిని మూల కూర్చోబెట్టి ఏ అధికారం లేని రాజగోపాల్ రెడ్డికి అధికార లాంఛనాలు ఏ విధంగా కల్పిస్తారని ప్రశ్నించారు. పోలీసులు రాజగోపాల్ రెడ్డికి ఎస్కార్టు ఏ విధంగా ఇస్తారని, కొంచెమైనా బుద్ధి ఉందా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ బిజ్జం కృష్ణారెడ్డి, నాయకులు అంబటి శంకరయ్య, ప్రసాద్, రాజశేఖరరెడ్డి, తిరుపాలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రజా దీవెన యాత్రలో భాగంగా నాగసముద్రం పంచాయతీకి రావటం జరిగింది. మన రమణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పంచాయతీలు ఇప్పుడు జరిగే కార్యక్రమానికి ఇక్కడికి ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ పంచాయతీలో ఎన్నో పనులు చేశాం మనం. అంగన్వాడీ బిల్డింగ్లు కానీ దాదాపు 30 లక్షల రూపాయలతో అంగన్వాడీ బిల్డింగ్లు, బీసీ కాలనీలు, సీసీ రోడ్లు దాదాపు 2 కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు కూడా వేయటం జరిగింది. ఈరోజు ఈ నేషనల్ హైవే వచ్చినందువల్ల మన టైంలో కావలి ఉదయగిరి సీతారాంపురం టైంలో ఇక్కడ ఈ పంచాయతీకి అటు వీర్నకల్లు పంచాయతీ రైతులందరికీ, ఆ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ కూడా భూముల విలువ పెరగటానికి కూడా ఈ నేషనల్ హైవే కూడా కారణం. ఈ పంచాయతీ ప్రజలు నేను ఒకటే కోరుతున్నా, నేను కోత ఏటు దూరంలో ఇక్కడ ఉంటా, కలిగిరి హెడ్ క్వార్టర్లో నేను ఉండేది నివాసం. మీరు ఎప్పుడు వచ్చినా కూడా అర్ధరాత్రి వచ్చినా పొద్దున్నే 6 గంటలకు కూడా తలుపు తట్టితే నేను లేస్తా. మీరు ఎక్కడో బయట వాళ్ళ గురించి ఆలోచించకుండా దయచేసి ఈసారి మాత్రం ఈ పంచాయతీలో అత్యధిక మెజార్టీకి తెలుగుదేశాన్ని గెలిపించండి. మీకు ఎప్పుడూ మేము అండగా ఉంటాం. రమణారెడ్డి గారు ఎప్పుడూ నాతో టచ్లో ఉంటాడు. ఆయన చాలా సందర్భాల్లో ఇక్కడ సమస్యలు కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. రేపు అధికారం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా కొన్ని సీసీ రోడ్లు కూడా ఇక్కడ బ్యాలెన్స్ ఉన్నాయి ఈ పంచాయతీలో, అవి కూడా కంప్లీట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి మీరు ఒక్కసారి చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్పెషల్లీ మన నియోజకవర్గంలో ఎక్కడ కూడా అభివృద్ధి జరిగిన కార్యక్రమం లేదు. ఈరోజు మనం 5 సంవత్సరాల్లో 3,600 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమం చేశాం. కావలి ఉదయగిరి సీతారాంపురం హైవే అయితేనేమి, దుత్తలూరు హైవే అయితేనేమి, పోరుమావిళ్ళ హైవే మన నియోజకవర్గంలో 16 కిలోమీటర్లు వెళ్తుంది. ఉత్తర కాలువ కంప్లీట్ చేసి 105 కిలోమీటర్ల వరకు నీళ్లు తీసుకుపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడే. కావలి కాలువ 600 నుంచి 1000 క్యూసెక్కులు కంప్లీట్ చేసి జలదంకి మండలం వాళ్ళ రైతులను ఆదుకుంది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే. ఈరోజు సోమశిలలో నీళ్లున్నా కూడా అంటే ఒక పక్షపాత వైఖరి. ఈ ప్రాంతం ఏటి యువతల వాళ్ళు అంటే ఎప్పుడు పక్షపాతంగా చూస్తారు, ఆ పక్కన ఉండేవాళ్ళు వాళ్లే పెత్తనం చేసుకుంటారు. ఈరోజు మనకు నీళ్లు ఇడిచేదానికి, నీళ్లు వదిలేదానికి ఎన్ని ఇబ్బందులు పడుతున్నామంటే రేపు ఒక టీఎంసీ నీళ్లు ఉండే సోమశిలలో, కానీ ఇక్కడ నీళ్లు వదలట్లే. ఇప్పుడు మరి ఇక్కడ ఇన్ఛార్జ్ ఒక ఆయన వాడు, ఆయనకి ఏ అధికారంతో ఎస్కాట్, పోలీస్ ఎస్కాట్ తోటి తిరుగుతున్నాడు ఆయన. ఆయన ఎమ్మెల్యే కాదు, ప్రజలే ఓట్లేసి గెలిపించిన ఎమ్మెల్యేనే ఎటుపోయే మూల కూర్చోబెట్టేసేసి ఆయన తమ్ముడిని తీసుకొచ్చి ఇక్కడ ఇన్ఛార్జిగా పెట్టి ఆయనకి పోలీస్ ఎస్కాట్ అంట. పోలీసుల కన్నా కొంచెం ఆలోచన చేస్తారా లేదని నేను అడుగుతున్నా. అసలు ఆయన ఒక మంత్రి వచ్చినట్టు పోలీస్ ఎస్కాట్ తోటి తిరుగుతుంటాడు. కానీ ఎక్కడ నేను ఈరోజు కొండాపురం మండలంకి వెళ్తే అక్కడ వాడు పాపం నీళ్లు లేక పైర్లు మిర్చి పొగాకు అన్నీ ఎండిపోయే పరిస్థితి కోసం రాళ్లపాటు నుంచి వాళ్ళకి నీళ్ళు ఇవ్వమని నేను ఎస్సీని ఈయన అందరిని అడిగా. కానీ
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు. కాంజీవరం పట్టు saris, Dharmavaram tissue saris, pen Kalamkari digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.